హైదరాబాద్లో గత గంట క్రితం కురిసిన అకాల వర్షంతో వేలాది క్వింటాళ్లు తడిసి ముద్దలైనాయి. రైతులు అనేక కష్ట నష్టాలు ఓర్చుకొని అనేక పెట్టుబడి పెట్టి పంటను నమ్ముకున్న రైతులు ఈ రోజున నష్టపోయినారు. ఈ ప్రభుత్వం వెంటనే నష్టపోయిన రైతులను ఆదుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో సరైన సౌకర్యం లేకపోవడం వల్ల ఇలా రైతులు రోజుల కొద్ది ఉండడం వల్లే అకాల వర్షంతో నష్టపోయారు. ఇలా సరైన ప్యాడీ క్లియర్ లేని పరిస్థితి ఉన్నది. తర్వాత ఇవాళ వర్షంతో ఈ డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేక, సీసీ చక్కగా లేక, దానివల్ల మొత్తం దాదాపు వరద వారి వందల క్వింటాలు మోరిల పాలైపోయింది. ఇవాళ. తర్వాత తడిసిన ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం కొనుగోలు అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎలాంటి షరతు లేకుండా, మిల్లులు సతాయించకుండా వెంటనే తీసుకోవాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్లో సౌకర్యాల కొరత బాగున్నది, పూర్తిగా పట్టించుకునే పరిస్థితి లేదు. లైటింగ్ లేని పరిస్థితి ఉన్నది అలా, తర్వాత పరద లేని పరిస్థితి ఉన్నది, అలా సరైన డ్రై క్లీనర్ లేని పరిస్థితి ఉన్నది. తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ మంచిగా లేని పరిస్థితి ఉన్నది. ఇలా ఇక్కడ నమ్ముకొని వచ్చిన రైతులు, ఇలా కష్టపడిన రైతులు అన్యాయమయ్యే పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఇక్కడ సకల సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన చెప్పడం జరిగింది, కొనుగోలు కేంద్రంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా పట్టించుకునే పరిస్థితి. ఇలా కొనుగోలు కేంద్రంలో సరైన సౌకర్యం లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు, ఎప్పుడు వర్షం వస్తుందో, ఎప్పుడు ఎండ కొడుతున్న పరిస్థితుల్లో వాతావరణం ఉన్నది కాబట్టి ఇక్కడ సరైన సౌకర్యాలు కల్పించిన పరిస్థితి ఉన్నది. ఇంత పెద్ద మార్కెట్ హుస్నాబాద్లో వేలాది వేలాది క్వింటల్ ఇక్కడ ఉండే పరిస్థితి. ఇలా రోజుల తరబడి ఉండడం వల్ల రైతులు అలసిపోయి దళారులకు అమ్ముకుంటే దళారులు అవసరాన్ని ఆసరా తీసుకొని వాళ్ళని మోసం చేసే పరిస్థితి. ఇలా ప్రభుత్వం కొనుగోళ్ల ద్వారానే రైతులకు న్యాయం జరుగుతుందని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతులకు అకాల వర్షం వల్ల నష్టపోతే ఏం చేస్తుందని అడుగుతున్నాం. వెంటనే తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలని చెప్పేసి మిల్లర్లను డిమాండ్ చేస్తున్నాం.